అసలు ఏంటిది, ఏం కథ అనేది కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో హరీష్ అడుగులు తెలంగాణ ఉద్యమ పిడికిళ్ళు, ఉద్యమ చరిత్రలో సువర్ణ అక్షరాలు, చెరిపివేయడానికి గీతలు కాదు, హుక్కు సంకల్పంతో చెక్కిన శిల్పాలు, చరిత్రకు నేర్పిన తెలంగాణ ఉద్యమ పాఠాలు, వేలెత్తి చూపినంత మాత్రాన చెదిరేవి కాదు, తూలనాడితే తుడిచిపెట్టుకు పోవు అంటూ కూడా చూడొచ్చు. ఎద్దవ చేస్తే ఎగిరిపోవు, నిందలేస్తే నీటి మీద రాతలు కాదు. హరీష్ అడుగులు ఉద్యమ బీజాలు, ఉద్యమ పోరులో బీజాక్షరాలు, తెలంగాణ సాధనకు వేసిన మార్గాలు, తెలంగాణ సాధనలో అలుపెరగని ధీరుడు, తెగించి కొట్లాడిన వీరుడు, ఎదిరించి నిలబడిన ధీరోదాత్తుడు, తెలంగాణ కోసమే జీవితాన్ని రణం చేసుకున్న పోరాట యోధుడు ఎవరు? హరీష్ రావు గారు. ఎందుకు హరీష్ రావు గారి గురించి ఇంత చెప్తున్నారు రంజిత్ అన్న అంటే, మరి మన ఉద్యమకారులను మనమే కాపాడుకోకపోతే, మన నేతలను మనమే కాపాడుకోకపోతే రేపు ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుందో ఒకసారి చూడరు. ఇగో ఇంత ఘోరంగా అద్భుతం అని తెలిస్తే అందరూ ముందుకు వస్తారు, ముళ్ళబాట అని తెలిస్తే అందరూ వెనకడు వేస్తారు. కానీ నడవాలనుకున్నప్పుడు ముందు ముళ్ళెదురైనా, రాళ్ళు రప్పలు ఒడ్డొచ్చినా, వాగులు వంకలు దాటాల్సి వచ్చినా కూడా ముందుకు వెళ్లేవారి లక్ష్య సాధకులు. ఆ లక్ష్యం ప్రజల ఆకాంక్ష అయితే ముళ్ళను తొక్కుకుంటూ వెనక వచ్చే వారికి నేనవుతా బాటనవుతా అని అవరోధాలకు కూడా వెరవకుండా ముందుకు నడిచే వాళ్ళే ప్రజల గుండెలలో నిలుస్తారు. చీకటిని చూసి పారిపోరు, పోరుకు వెలుగుదిద్దుతారు, ప్రజలకు వెలుగు పంచుతారు, ప్రజలకు మేలు కోసమే ఎంతటి చీకటినైనా చీల్చి చెండాడుతారు, వెలుగుల ప్రభావితం కాంతులు వెదజల్లుతారు. అలాంటి వాళ్ళలో ఒక్కడిగా చరిత్రకెక్కిన యోధుడిగా సగం చెక్కిన శిల్పంలో ఒకే ఒక్కడిగా వెలుగొందుతారు. అది తన్నీరు హరీష్ రావు. మన కళ్ళ ముందు కనిపిస్తారు. తెలంగాణ కోసం హరీష్ రావు చేసిన దాని గురించి ప్రస్తావన కనీసం పుణ్యమైన దక్కుతుంది. ఎగతాళి చేసి పాపం మూట కట్టుకుంటున్నారు. ఆనాడు ఎలాగో స్వార్థం కోసం తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ కోసం మాట్లాడలేదు. ఇప్పటికైనా తెలంగాణ కోసం మాట్లాడిన కొట్లాడిన హరీష్ రావు త్యాగాన్ని కొనియాడండి. లేదంటే మీ రాజకీయ జీవితానికి కూడా అర్థం ఉండదు. తెలంగాణ ఉద్యమం ఒక్కరోజు రెండు రోజులో సాగింది కాదు, ఏడాది రెండేళ్ళలో చేసి ఆపింది కాదు. నిరంతరాయంగా 14 సంవత్సరాల పాటు ఏక బిగిసిన విరామం అంటూ లేకుండా సాగింది. అంతటి కాలంలో నిత్యం తెలంగాణ నామస్మరణతో కాలం గడిపిన నాయకుడు హరీష్ రావు. నిత్యం తెలంగాణ ఉద్యమ క్షేత్రంలో ఎంతో విలువైన జీవితాన్ని గడిపిన నాయకుడు హరీష్ రావు. అందరి కుటుంబాలతో పండుగలు పబ్బాలు గడుపుకుంటూ ఉంటుంటే హరీష్ రావు 14 ఏళ్లు జరుపుకున్న పండుగ లేదు, కడుపు నిండా అన్నం తిన్న రోజు లేదు. నిరంతరం ప్రజల మధ్య ప్రతి నిమిషం తెలంగాణ కోసమే. అది హరీష్ రావు ఉద్యమ జీవితం. ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో, తెల్లవార్త ఏ పేపర్లో ఏ విషాద వార్త చదవాల్సి వస్తుందో అని కంటి నిండా కూడా నిద్రలేని రాత్రులు గడిపిన ఉద్యమకారుడు హరీష్ రావు. తెలంగాణలో ఏ మూలన ఉద్యమకారుడు బలిదానం చేసుకున్నాడని తెలిసిన వెంటనే అర్ధరాత్రి అపరాత్రి అని తేడా లేకుండా అక్కడికి చేరుకుని ఆ కుటుంబాలకు అండగా నిలిచి వారికి బాసటగా నిలిచిన నాయకుడు హరీష్ రావు. వీటిలో ఏ ఒక్కటైనా ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడన్నా చేశాడా? అంతటి కాలం జై తెలంగాణ అని ఎవరైనా నినాదించారా? తెలంగాణ కోసం కొట్లాడారా? అధికారంలోకి వచ్చాం కదా అని మాటకు ముందు మాటకు వెనకాల హరీష్ రావు ఉద్యమ చరిత్రను కించపరచాలని చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే హరీష్ రావు త్యాగాన్ని తక్కువ చేసి చూపించాలని ఆ పార్టీ నాయకులు తెగ తాపత్రపడుతున్నారు. ఏనాడు తెలంగాణ ఉద్యమంలో కనిపించని వాళ్ళు కూడా హరీష్ రావు గురించి మాట్లాడుతున్నారు. తెలంగాణలో ఉంటూ తెలంగాణపై విషం కక్కిన వాళ్ళు కూడా హరీష్ రావు ఉద్యమాన్ని హేళన చేస్తున్నారు. ఏ ఒక్కనాడు జై తెలంగాణ అనడానికి కూడా నోరు రాని వాళ్లను కూడా హరీష్ రావు చేసిన ఉద్యమం మీద అవాక్కులు చెవాక్కులు పేలుతున్నారు. రాజకీయ అవసరాల కోసం తెలంగాణను బలిపెట్టే వారి పంచన చేరిన వారు కూడా తెలంగాణ ఉద్యమం గురించి ప్రస్తావించడం విడ్డూరం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతా. ఏం చెప్పాలి హరీష్ రావు గురించి? ఒకే మాట చెప్తా, ఇది సింహం ఎక్కడున్నా రాజు రాజే అంటారు కదా, హరీష్ రావు కూడా గంతే, గుర్తుపెట్టుకో. తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు ఎక్కడా, తెలంగాణ చరిత్ర ఏంది, తెలంగాణకు సంబంధించి హరీష్ రావును కించపరిచే ప్రతి ఒక్కడికి మనం ఎప్పుడైనా ఒక ఉద్యమకారిని కించపరిస్తే అంతకంటే దుర్మార్గం, నీచం, హేమమైన చర్య ఇంకొకటి ఉండదు. గుర్తుపెట్టుకోరి. కనీసం మీకు తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేకపోవచ్చు, ఓకే, యాక్సెప్టబుల్. మీకు తెలంగాణ అంటే ఏంటో తెలియకపోవచ్చు, యాక్సెప్టబుల్. కానీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను, ఉద్యమంలో గాయపడిన వాళ్ళని ఏ ఒక్కరిని హేళన చేసినా ఖబర్దార్ అంటుంది నా తెలంగాణ సమాజం. గుర్తుపెట్టుకోండి. ఈరోజు హరీష్ రావును అనొచ్చు, రేపు ఉద్యమకారులను అనొచ్చు, అవతలెల్లుండి ఇంకెవరు ఇంకెవరు ఇంకెవరినన్నా కూడా తెలంగాణ జోలికొచ్చినా, తెలంగాణ ఉద్యమ చరిత్రకొచ్చినా, తెలంగాణ ఏ ఒక్కరి చెంతకు చేరినా కూడా ఈ ప్రజలు ఉక్కు సంఖ్యలతోని ఒక్కసారి పిడికిలి బిగులుస్తే బాక్సాఫీస్ బద్దలైపోతుంది. నేను చెప్తున్నా కదా, హరీష్ రావు గురించి ఎవ్వడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అరే ఎంత దారుణం అండి ఇది. ఒక్కటా రెండా, మొదటి నుండి kcr వెంట ఉండి హరీష్ రావు చాలా ఒక్కటి కాదు రెండు, సిద్దిపేట నుండి వరంగల్కు సైకిల్ యాత్ర చేసిండు. ప్రతి ఊరిలో హరీష్ రావు పార్టీ జెండా ఎగరవేసిండు. తర్వాత సభలు సమావేశాలు ఎన్నెన్ని చేసిండు, ఉద్యమ గర్జన ఎన్ని చేయలే ఉద్యమ కాలంలో. ఇలాంటి హరీష్ రావును పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఇలాంటి ఉద్యమ చరిత్ర కలిగిన హరీష్ రావును పట్టుకొని మీ నోటికి వచ్చినట్టు మాట్లాడతారా? మీకు తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఏంది? ఒకసారి మనం మాట్లాడుకుందాం. తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ పాత్ర ఏందంటే ఏం చెప్తారు వీళ్ళు? తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళకి ఏం తెలుసని, వీళ్ళ వల్ల ఏమవుతుందని. మీరు ఇకనైనా మేల్కొనండి. నేను చెప్తున్నా, ఈరోజు హరీష్ రావు వంతైంది, రేపు ఇంకొకరి వంతు అవుతుంది, ఎల్లుండి మన వంతు కూడా అవుతుంది. కాబట్టి ఆదిలోనే తుంచాల్సిన బాధ్యత మీ చేతిలో ఉంది. ఇకనైనా మేల్కొండి. ఉద్యమకారుల జోలికి వస్తే ఖబర్దార్ అనే ఒక నినాదాన్ని ఇవ్వండి. ఉద్యమకారులను హేళన చేస్తే ఖబర్దార్ అనే ఒక నినాదాన్ని ఇవ్వండి. తెలంగాణ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. దయచేసి నేను చెప్తున్నా, ఈరోజు ఏదో ఉద్యమకారులను హేళన చేసే విధంగా మాట్లాడితే ఊరుకోము అనే ఒక నినాదాన్ని ఇవ్వండి. దయచేసి చెప్తున్నా.